నమస్తే, నేను ఇందు. బల్గేరియా దేశానికి చెందిన ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞాని బాబా వంగా గురించి తెలిసిందే. ఆమెలాగే జపాన్లో రియో టట్సుకి అనే మహిళ జరగబోయే ప్రమాదాలను ముందే చెబుతుంది. దీంతో అందరూ ఆమెని న్యూ బాబా వంగా అంటూ పిలుస్తున్నారు. ఈ రియో టట్సుకి రాసిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మాంగా వటీషా గామితా మిరాయ్ అంటే the future ఐసా అంటే నేను చూసిన భవిష్యత్తు అనే పుస్తకంలో అంచనాపై జపాన్ తీవ్ర ఆందోళన చెందుతుంది. ఆమె చెప్పినట్లుగానే గురువారం నైరుతి జపాన్లో ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం వచ్చింది. రేపు మరో మెగా సునామీ వస్తుందంటూ ఆమె తన జ్యోతిష్యంలో చెప్పారు. దీంతో జపాన్ ప్రజల్లో బాబా వంగా మాటలు ఆందోళనలు రేకెత్తిస్తున్నాయి. దీంతో ఆ దేశ పర్యాటక రంగ తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటుంది. అంతేకాదు, అక్కడి ప్రజలు బిక్కుబిక్కుమంటూ భయంతో వణికిపోతున్నారు. రియో టట్సుకి ఒక జపానీస్ మాంగా కళాకారిణి. ఆమెను న్యూ బాబా వంగా అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆమె భవిష్యత్ గురించి కొన్ని అంచనాలు చెప్పి అవి నిజమయ్యానని నమ్ముతారు. ఆమె the future ఐసా అనే పేరుతో ఒక పుస్తకం రాశారు. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇందులో ఆమె తన కలలు, డైరీ ఎంట్రీల ఆధారంగా కొన్ని సంఘటనలను చిత్రాలుగా రాతపూర్వకంగా పొందుపరిచారు. ఈ పుస్తకం మొదట్లో అంతగా ప్రాచుర్యం పొందలేదు. కానీ రెండు వేల పదకొండులో జపాన్లో సంభవించిన సునామీ భూకంపం తర్వాత దీనికి ప్రాముఖ్యత పెరిగింది. ఎందుకంటే ఆమె మార్చి రెండు వేల పదకొండులో ఒక పెద్ద విపత్తు గురించి తన పుస్తకంలో పేర్కొన్నారని ప్రచారం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కోబో భూకంపం, రెండు వేల పదకొండు టోహోకు భూకంపం, సునామీ, ఫ్రెడ్డీ మెర్క్యూరీ మరణం, ప్రిన్సెస్ డయానా మరణం, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ఈవిడ ముందే అంచనా వేశారు. తాజాగా ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో తన పుస్తకం యొక్క సవరించిన ఎడిషన్లో రెండు వేల ఇరవై ఐదు జులై ఐదున జపాన్లో ఒక భారీ విపత్తు సంభవించవచ్చని పేర్కొన్నారు. ఇది జపాన్, ఫిలిప్పీన్స్ మధ్య సముద్ర భూగర్భంలో సంభవించే అగ్నిపర్వత విస్ఫోటనం లేదా టెక్టానిక్ ప్లేట్ల కదలిక వల్ల మెగా సునామీ లేదా భూకంపం సంభవించవచ్చని ఆమె ఊహించారు. రియో టట్సుకి జోస్యాలకు శాస్త్రీయం ఆధారం లేనప్పటికీ ఆమె గతంలో చెప్పిన కొన్ని అంచనాలు నిజమవ్వడం వలన ప్రజల్లో ఆందోళన నెలకొంది. ఆమె భవిష్యత్ అంచనాల కారణంగా జపాన్కు పర్యాటకుల బుకింగ్లు తగ్గుముఖం పట్టాయి. అయితే జపాన్ అధికారులు ఈ అంచనాలను నమ్మవద్దని, ఇవి నిరాధారమైనవని పేర్కొన్నారు. రెండు వేల పదకొండు మార్చ్ పదకొండున జపాన్ తూర్పు తీరంలో సంభవించిన వినాశకరమైన భూకంపం సునామీ. ఇది జపాన్లో ఇప్పటి వరకు నమోదైన అతిపెద్ద భూకంపం, ప్రపంచంలో నాలుగవ అతిపెద్దది. దీని తీవ్రత తొమ్మిది పాయింట్ సున్నా కావడంతో సునామీ సంభవించి తీర ప్రాంత ప్రాంతాల్లో బాగా నష్టం జరిగింది. ముఖ్యంగా ఫుకుషిమా ప్రాంతంలో అణు విద్యుత్ కేంద్రంలో పేలుళ్లు సంభవించాయి. ఈ భారీ భూకంపం, సునామీల కారణంగా దాదాపు ఆరు వేల ఐదు వందల మంది చనిపోయారు. ఈ భారీ భూకంపాన్ని హెచ్చరించిన తర్వాత New Baba Vanga full famous అయిపోయారు. ఆమె అంచనాలపై భారీగా ఉత్కంఠ నెలకొంది. బల్గేరియా దేశానికి చెందిన వంగేలియా పాండేవా గుస్టోరోవా బాబా వంగాగా ప్రసిద్ధి. ఆమె కళ్ళు కనిపించేవి కావు, కానీ భవిష్యత్తులో వచ్చే ప్రమాదాలను గుర్తించగలదన్న ప్రచారం ఉంది. పంతొమ్మిది వందల పదకొండులో జన్మించిన బాబా వంగాకు పన్నెండు సంవత్సరాల వయసులో ఒక పెద్ద తుఫాను కారణంగా చూపు కోల్పోయారు. ఆ తర్వాత ఆమెకు అతీంద్రియ శక్తులు వచ్చాయని, భవిష్యత్తులో జరిగే విషయాలను చూడగలిగారని చెబుతారు. ఆమె చెప్పిన జోస్యాలలో చాలా వరకు నిజమయ్యాయని నమ్ముతారు. అమెరికాలో జరిగిన నైన్ బై లెవెన్ దాడులు, టూ థౌజండ్ ఫోర్లో వచ్చిన సునామీ, టూ థౌజండ్ లెవెన్ జపాన్లో భూకంపం, సునామీ వంటి సంఘటనలు ఆమె ముందుగానే ఊహించి చెప్పారని ప్రతీతి. చాలా మంది ధనవంతులు, రాజకీయ నాయకులు కూడా ఆమె సలహా కోసం వచ్చేశారు. ఇంత ఖచ్చితంగా ఆమె ఎలా చెప్పగలిగారనేది ఇప్పటికీ ఎవరికీ అర్థం కావడం లేదు.